హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి మా మరదలతోని ఆలు బిర్యానీ ఇంకా చిట్టి బోండా, ఆనియన్ బోండా మా జమ్మికుంట ఫేమస్ అనమాట. ఇంకా బనానాస్. మూడో టాస్క్ వచ్చేసి గేమ్ ఉన్నదనమాట. ఆలు బిర్యానీ ఒక టాస్క్, బజ్జీ అరటి పండ్లు రెండు టాస్క్లు.
మైక్ చెప్పరా, మనం కూడా మాట్లాడదాం.
మూడో టాస్క్ మూడో మూడో టాస్క్ వచ్చేసి గేమ్ డిసైడ్ చేసినాం అనమాట.
ఎవరికి చెప్పి డిసైడ్ చేసిల్లు అన్నమాట. నాకు తెలియదు కదా, ఆడేది నేనే కదా.
అందుకనే చెప్తాంది.
అందుకనే ఇప్పుడు చెప్తాది, ఇప్పుడు చెప్తాది నీకు రా, ఇప్పుడే చెప్తాంది.
మూడు మూడు టాస్క్లు ఉండాలి కదరా, ఇదంతా ఒకటే టాస్క్ అంటే అట్లా మంచి ఫన్ ఉండదు. అదే టాస్క్ల వారి ఉంటే ఎవరు విన్ అవుతారు.
అంటే ఉట్టిగా నవ్వు అంటే నవ్వుతాం కదా, ఇక ఫన్ టాస్క్ ఎందుకు మరి?
నవ్వు
ఇప్పుడు నవ్వన్నా?
అయితే ఇగో
అన్నయ్య
నవ్వినా
ఫన్ను,
ప్లీజ్ చాలు.
నవ్వినా ఇప్పుడు? ఓ షిట్.
అయ్యో
ఏమనుకున్నావు?
ఫన్ను మరి ఫన్ అంటే ఇదే కదా.
ఇగో నేనైతే అది వరకు ఎటైనా బయటకు తీసుకుపోయినప్పుడు బావ ఏమో బాగా బాగా ఇష్టం టిఫిన్స్ తినడము, నాకేమో రైస్ ఇష్టం కాబట్టి ఎన్ని టిఫిన్లు పెట్టినా నాకు కొంచెం రైస్ తింటేనే తిన్నట్టు అయ్యేది.
నవ్వుడే.
అందుకోసం అని చెప్పేసి ఎప్పుడు ఆలు బిర్యానీయే ఆర్డర్ చేసేది అనమాట. బావనేమో దోశ, ఇడ్లీ, వడ ఏదైనా ఆర్డర్ చేస్తే నేను ఖచ్చితంగా ఆలు బిర్యానీ ఆర్డర్ చేసేదాన్ని.
నేను ఏదైనా తక్కువ డబ్బులలో అయిపోయేది ఆర్డర్ చేసుకొని తినేది. వరిసే ఇక ఎప్పుడు ఎంత ఖరీదైనా కానీ ఆలు బిర్యానీ గిల్లు బిర్యానీ.
తక్కువ డబ్బులలో అయిపోతుంది కానీ మూడు నాలుగు ప్లేట్లు తింటాడు, నేను ఒకటే ఆలు బిర్యానీ తింటా.
ఇక మీరు మాట్లాడుకో.
ఇది యాభై రూపాయలు, నువ్వు తింటే నూట యాభై రూపాయలు.
ఇంట్లో కూడా
ఇదేంద్ర ఏం మాట్లాడుకుంటే అవుతుంది ఏంది నన్ను?
గెలిచి గెలిచిన ఉత్సాహం.
ఇంట్లో కూడా ఎప్పుడైనా కూరగాయలు అవి ఇవి లేనప్పుడు ఆలుగడ్డ క్యారెట్ ఉంటే చాలా ఆలు బిర్యానీ చేస్తూ ఉంటాను నేను. సరే మరి ముచ్చట పెడతాను చాలు, వెనకాల నుంచి అది ఇది అంటారు, మరి లేట్ చేయకుండా.
ఇంకోసేపు ముచ్చట పెడితే నేను కాసేపు పండుకొని వస్తా. మరి
ఇద్దరం
నువ్వు రాదు ఏమన్నా ముచ్చట.
మనకు నిద్ర
ఇద్దరం ఆకలితోనే ఉన్నాం అనమాట, ఏం తినలేదు. నువ్వు చాయ్ తాగేవారా? చాయ్ బాగా అలవాటు కదా, పచ్చి చాయ్లలో
తాగినా.
ఇక్కడ తిండి పోటీ అంటే ఒక్క ఛాయ్ తాగే వస్తుంది కడపంతా ఖాళీ పెట్టుకొని.
తాగుతుంది. చాయ్ తాగే అలవాటు ఉన్న వాళ్ళకి చాయ్ తాగుతూనే మనసు తృప్తి అవుతుంది. తిండి ఉన్నా లేకున్నా కానీ చాయ్ అయితే తాగేస్తారు.
అవును,
అయితే మమతకి ఈ చిట్టి బజ్జీ అంటే బజ్జీలు అంటేనే బాగా ఇష్టం, అందుకోసం మనం పెట్టినాం అనమాట స్పెషల్గా. నాకు ఆలు బిర్యానీ ఇష్టం అని చెప్పేసి ఇట్లా పెట్టుకున్నాం అనమాట. తనకి ఇష్టమైన బజ్జీ, నాకు ఇష్టమైన ఆలు బిర్యానీ అని చెప్పి.
బజ్జి కంటే చట్నీ ఎక్కువ ఇష్టం నాకు.
అందుకని ఇగో పెద్ద పెద్ద దాంట్లో పోసినాం, ఇంకెక్కువ కూడా పోసినాం అండి.
నాకు ఇష్టమైన అరటి పండ్లు
నీకు ఏది ఇష్టం బావా?
నీకు ఇష్టమైన మజ్జిగ
నాకు ఇష్టమైన మజ్జిగ.
మజ్జిగ అదే ఇష్టమైన.
నీకు ఏది ఇష్టంగా చెప్పు, నీకు అన్ని ఇష్టమే ఉంటుంది. ఆ మేము కూడా ఏదైనా ముంగడ పెట్టుకోగానే ఇది ఇష్టం అది ఇష్టం అంటాము. అంటే తిండి అంటేనే ఇష్టం, ఎందుకంటే అది లేనిది గడవదు కదా, అందుకనే ఆ జీవనాధారం లేదు, బతుకు ముంగడికి పోదు కాబట్టి అన్ని రకాల తిండ్లు ఇష్టమే అట్లా అనమాట.
జీవనాధారం లేదు కదా.
మరి లేట్ చేయకుండా ఫస్ట్ టాస్క్ స్టార్ట్ చేసేద్దాము. Ready, one
one two
నేను గట్ల కాదు, నేను త్రీ అయినాకనే స్టార్ట్ చేయండి.
త్రీ అను మరి.
లేదు, నేను త్రీ అనగానే స్టార్ట్ చేయాలి.
ఇక మీది అక్క
లేదు, నేను త్రీ అన్నప్పుడే స్టార్ట్ చేయాలి.
లేదు, నేను త్రీ అన్నాకనే.
సరే, ఇద్దరు కలిసి ఒకటేసారి అందాం పాటు.
ఓకే,
ఇగో లాస్ట్ టైం వీళ్ళు లాస్ట్ వీడియోలో వీళ్ళు తిండి పోటీ పెట్టుకున్నారు, బావ బావ మరుదులల్లా బావ మరుదు విన్ అవ్వడం జరిగింది.
నేనే గెలిచిన.
ఈ వీడియోలో కదా అవసరమా?
ఇప్పుడు మరి వదిన మరద ఓడిపోయింది చెప్తే బాగా కొంచెం ఇట్లా అవుతుంది, నిజంగా ఓటం అంటే అట్లా అట్లా అనిపిస్తుంది.
పాత వీడియోలు పాత వీడియోలు పాత కథ ఇప్పుడు అవసరం లేదు, ఉన్నది ఉన్నది కానివ్వండి.
మరి చూద్దాం
ఓకేనా?
వన్
వదిన మరదలలో ఎవరు గెలుస్తారు.
త్రీ.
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 త్రీ అని వన్ three three.
Oh my god, oh my god. అక్క చెన్ తొందర.
చెల్లి అదివరకు పాత అవన్నీ తీసి పక్కకు వారేసుకున్నది.
అవును, ఇలాచీలు లవంగాలు
చెల్లె ఈ ఆలు బిర్యానీ ఎప్పుడెప్పుడు తిన్నవరా ఇదివరకు?
అక్క నువ్వెప్పుడు తిన్నావు అప్పుడప్పుడు?
మనిషి ఎట్లా చెప్తుంది.
నేను ఎప్పటికీ అదే పని.
ఫాస్ట్.
నిన్న మిరియాలు కూడా వేసాను.
మిరియాలు తింటే మంచిదేనట కదా మరి.
మిరియాలు మంచిదే, మిరియాలు తినండి.
రోజు కొన్ని తింటారా మీరు?
ఓ రైస్ అన్నీ ఒక అరకిలో మిరియాలు ఫ్రై చేసి
నీ మాటలు పాడుపడ కానీ ఏ ఇవరకే నేను ఓడిపోయానని బాధ అనిపిస్తుంది. నువ్వన్నా గెలిచి ఇజ్జత్ దక్కి.
అంటే మేము మనుషులం కదా.
ఓ ఏ చెల్లేంది కొత్త చక్కగా తింటాంది. వర్ష అసలు మెల్ల మెల్ల తింటారు. ఏంది ఇవాళ ఏమైంది మనకి? మనకి ఏమైంది?
ఈ ప్రపంచానికి ఏమైంది
ఏదో గ్రాచారం మంచిగా లేదు మనకి. ఇవాళ లేచి ఎవరి ముఖం మనం మన ఇద్దరి ముఖం మనమే చూసుకున్నాం. ఏది నా ముఖం నువ్వు, నీ ముఖం నేను.
అంటే రోజు వాళ్ళ ముఖం చూస్తాను,
అంటే జర సూర్యుని సూర్య భగవాను ముఖం చూసేది ఇవాళ చూడలే.
ఇవాళ చూడలే.
ఇవాళ ఇవాళ నేను వర్ష ముఖం చూసింది అయ్యింది. చెల్లి నువ్వెవరి ముఖం చూసినావు ఇవాళ లేచి?
నా ముఖం చూస్తుంది, నా ముఖం చూస్తుంది.
నా మగ
లేదట అద్దరు తన ముఖం తనే చూసుకున్నదట.
అయితే ఇలా ఏదో ఉన్నది కానీ
గెలిపెవరిది టింటిడిన్ టింటిడిన్ గెలిపెవరిది టింటిడిన్ టింటిడిన్ చారు తాగుతాళ్ళు గెలిపెవరిది. ఇప్పుడు నేను పాట పాడతాను అన్నట్టు వీళ్ళు తింటా అంటే, అరే ఒక పాట పాడు, మంచి పాట పాడు పోనీ, వాళ్ళు తింటారు గట్టినే తింటారు కానీ పాట పాడు.
పాట అంటే ఇప్పుడు ప్రిపేర్
పాట అమ్మతోనే పానం నాక మరి. చీ ఉన్నదిరా పాట మంచిది కాదురా,
అది నాకు రాదు కదా అట్లా.
రాదని చీ అంటాను. చీ అంటే సిగ్గుపడి చీ అంటాను అన్నట్టు
సిగ్గు సిగ్గుతో కూడిన చేయాలి.
రాని అని చెయ్య
చీ అది. <laughs> నేను
అన్ని రకాలు ఉన్నాయా?
ఇప్పుడు నేను నన్ను వాడవాను మరి, నన్ను అడుగు రాదురా నన్ను పాట పాడమని.
నువ్వు అద్దు అబ్బో నాయన.
అయ్యా పాడు, నేను అయితే అద్దండి, నేనేమో పాడమంటాను కానీ వీడు నన్ను అద్దంటాడు. నేను
సరే కానీ వీళ్ళు ఎవరు ఫాస్ట్ తింటారు.
పాటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా.
చప్పట్లు కొట్టనా?
అయ్యో సప్పట్ల దాగు.
అయిపోయింది మమతది. మరి అక్క కొంచెం వెనకంజలో ఉన్నది.
వీళ్ళు ప్రాక్టీస్ చేసి వచ్చినట్టున్నారు. వచ్చా ఏంది అసలు? వాయ్యో
అయిపోయింది
నోరు చూపెట్టాలి, అయిపోయిందనే కాదు.
అన్న. ఇంకేంది
అమ్మో ఏమైంది మరిచి, ఏమైంది ఇప్పుడు ఈ దిగ్భ్రాంతి? వర్షి దిగ్భ్రాంతి ఏంది మరి? ఇక ఎందుకు ఓటమి పాలైందో వర్షి చెప్పాలి. గెలిచిన సంగతి తర్వాత, గెలిచిన వాళ్ళు సమరంగా పక్కకుంటారు కానీ ఓడిపోయిన వాళ్ళు బాధతో కుమిలిపోతారు లోపల, నాకు తెలుసు.
ఆ తర్వాత సరే పెద్దోళ్ళు మీరు ఎట్లా చెప్తే గట్లే కానీ
ఇక్కడేమున్నదిరా మర్యాద, ఓడగొట్టి మర్యాద ఏమున్నదిరా ఇక?
మాటలల్లో మర్యాద ఇచ్చేటోడే అసలైన బొమ్మ.
అది
తిండిలేమో ఇరవై తింటా అంటే మాటల్లో మర్యాద ఇస్తే ఉన్నది ఇక.
తిండే ఉన్నదనే తిండి కానీ ఎప్పుడు తినే తిండే కదా, ఇవాళ కొత్తగా తింటానవా?
నేను తిండిలో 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 కూడా నీకు మర్యాద ఇచ్చిన సెకండ్ సారి, థర్డ్ సారి, థర్డ్
సరే సార్, నువ్వు సెకండ్ సారి అనంటివి.
సెకండ్ సారి నువ్వు అడిగినావా?
ఇక నేను కూడా ఇచ్చేటట్టున్నా ఇప్పుడు.
అడిగిండ్రా?
కానీ
ఫస్ట్ టాస్క్ లో నేను ఓడిపోవడం జరిగింది. మమత మొత్తం అన్ని మిరియాలు లవంగాలు ఇలా అన్ని ఏరింది, నేను ఏరలేను
అవన్నీ ఏమి ఏరుకున్నా అట్లేం లేదు. అట్లా అట్లా గెలిచినా అట్లా అనద్దు, కానీ వాస్తవంగా ప్యూర్గా గెలిచింది చెల్లె,
వాస్తవానికి
ప్యూర్గా గెలిచిన నేను.
మంచిగానే గెలిచింది.
అసలు. కాదు దిక్కు వెనకాల రాజేష్ ఉండి తిను తిను ఫస్ట్ తిను అయిపోతుంది అయిపోతుంది అని మమతను ఎంకరేజ్ చేస్తాను. బావ మాత్రం నాకు అసలు ఎప్పుడు ఏడు.
అసలు నేను చేసిందా ఇప్పుడు
అక్కలు ఉంటే అక్కలు, చెల్లెలు ఉంటే చెల్లెలకే సపోర్ట్ చేస్తాడు.
అయితే నేను ఎంకరేజ్, ఎందుకంటే వర్షం ఎందుకు చేయనంటే వర్షకి ఆల్రెడీ ప్రాక్టీస్ తిండి లైట్గా తింటది, నాకన్నా ఎక్కువ కూడా తింటది. ఒక్కొక్కసారి కిలో రైసు కిలో చూడంగా చూస్తాను చూస్తానే మాయం చేస్తుంది.
ఏమైంది బాగుంటుంది మళ్ళా.
లాస్ట్కి ఏమైంది ఏమైంది తింటలేము అని అంటా అంటది మళ్ళీ నన్ను. అందుకని ఎందుకు చేస్తున్నారు దీన్ని, ఇది ఎట్లా దీనికి అన్ని విలువిద్యలు తెలుసు కదా అని చెప్పి నేను ఎంకరేజ్ చేయలేదు గట్లా. లేకుంటే నేను మా చేసేవాడిని.
ఆ విలువిద్యలన్నీ నువ్వే నేర్పించి యుద్ధానికి పంపిస్తాను.
యుద్ధాన్ని పంపిస్తే నువ్వు ఓడిపోయేస్తాను.
ఎంత ప్రిపేర్ చేసి ఏం లాభం,
మరి ఫస్ట్ టాస్క్ లో మమతనే విన్ అవ్వడం జరిగింది. సెకండ్ టాస్క్ బజ్జీలు.
ఇక ప్లేట్లు పక్క జరుపుతారు తిన్నాయి
అయిపోయింది ఇక. మళ్ళీ ఇంకో ఇంకో ఎంత పెట్టినా తినేటట్టున్నారు.
ఉన్నారు. మెల్లమెల్ల తినమంటే మర్చి కూడా రెండు కిలోలు తింటది.
తింటది.
అవును, మెల్లమెల్ల తినమంటే తింటా.
ఇప్పుడు బజ్జీల బుజ్జులు మరి వీళ్ళు
అసలే మమతకు బజ్జీలు అంటే బాగా ఇష్టము. నేను నాకు ఇష్టమైన టాస్క్లో ఓడిపోయినా, ఇప్పుడు ఈ టాస్క్లో ఏం చేస్తుందో.
అంటే తనకి ఇష్టమైన టాస్క్ నువ్వు గెలువు, ఏమున్నది?
అవును బాబు, నాకు ఇప్పుడు ఒక డౌట్, ఇప్పుడు ఈ రెండు కలిపి ఒకటే టాస్క్ అన్నట్ట లేకపోతే అదొకటి అదొకట?
అవును
ఆహా లేదు, ఈ రెండు కలిపి ఒకటే టాస్క్, మళ్ళీ గేమ్ ఉంటుంది అన్నట్టు, వేరే గేమ్ ఉంటుంది ఏదైనా.
ఓకే, అంటే మొత్తం త్రీ త్రీ టాస్క్.
బావ, మళ్ళీ నువ్వు నన్ను మాట్లాడించినావు, నువ్వు మాట్లాడియకు బావా.
మూడు టాస్కులు వీళ్ళకి. అబ్బా
నేనే ఎక్కువ మాట్లాడినా నీకంటే.
ఎక్కడ
అవును, రెండు మూడు ముచ్చట్లు ఎక్కువనే వచ్చినాయి కాబట్టి వీడియోలు చూడు.
ఆ మిరియాలు ఆ లవంగాలు అన్నంలో కొంచెం బారేసిన డౌట్ నాకు.
ఏరుకుంటూ ఉన్నా.
ఏ లేదక్క కింద
లాస్ట్కి ఏదో ఒకటి ఏదో ఒకటి ఇప్పుడు ఇప్పుడు నిన్ను గెలిపడే దాకా ఏదో ఒకటి అందాం అనుకుంటానమా?
గెలుపు ఎక్కడ ఇస్తావు అసలు, ఇయ్యవు కదా.
అయినా గెలుపు అంటే నేను ఇయ్య కాదు, వాడు ఒరిజినల్గా గెలిచింది చెల్లెనే కదా, అందుకని ఆ జోకే పెట్టినాం ఇద్దరికి చెరి ఐదు వందల గ్రాములు అది.
అదే ఓకే ఓకే. బా బాధపడ్డప్పుడు బాధపడ్డప్పుడు అట్లా ఏదో ఒకటి వస్తూనే ఉంటది బాధల.
ఆ జోకే పెట్టినాం చెరి ఐదు వందల గ్రాములు కరెక్ట్గా జోకినాం.
ఏ కొంచెం తీసి ఎక్కువ వేసినామని చెప్పరాదు సపడేక, అందుకే ఓడిపోయింది అక్క.
అట్లనా అట్లన్నా సాటిస్ఫై అవుతుంది కావచ్చు మరి.
ఏ లేదు లేదు, ఎవరి ప్యాకెట్ వాళ్ళే, ఎవరి ప్యాకెట్ వాళ్ళే.
వర్షి వర్షి ఓడిపోయిందంటే ఓడిపోయిందంటే రాత్రి తిండి కూడా సరిగ్గా తినది, ఆ బాధతో కూర్చుంటది.
ఎందుకో మరి అట్లా అనిపిస్తుంది.
ఓడిపోయినా చి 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 అంటా అంటది. అందువల్ల తర్వాత తెల్లారిగా నేనే ఇక గెలువనీతి అని చూసుడు అవుతుంది. ఇదమని ఎప్పుడైనా తిన్నప్పుడు మళ్ళా
ఏ గెలిచినాక మళ్ళీ ఏమంటది, ఓటమి గెలుపులు సహజం.
గెలుపుకి ఏం కాదని గెలిచినా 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 అని అందరికి ఫోన్ చేస్తా ఉంటది. ఈసారి తిండి పోటేస్తాను చూడండి, నేను ఎట్లా గెలిచినా అంటే ఘోరంగా గెలిచినా అది నేనే
ఏ ఎవరు మా పిన్ని ఒకతే నాకు ఫోన్ చేసేది, పిన్ని గిట్లా పెట్టుకున్నాం పోటీ, గిట్లా అయింది గిట్లా అని చెప్తా అంతే.
పిన్నికి మీ సోపదారులకు మీ సోపతి నేను మొన్న మెసేజ్ చూస్తే అన్నీ అవే ఉన్నాయిగా నీ ఫోన్లో.
అయ్యో అందరూ చూస్తుంటారు అనమాట, అందరూ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారు. దాని గురించి మాట్లా
వీళ్ళ సోపదారులకు కూడా గట్టినే చెప్తుంది. ఆమె ఎవరు కల్పన, ఇంకెవరు సాయి ప్రసన్న, ఇంకెవరు వాళ్ళందరికీ కూడా అవే ఓ నేనే గెలిచినా గెలుచు మస్తు ఎంత కష్టపడి తిన్నానో తెలుసా అని.
సాయి ప్రసన్న, కల్పన వాళ్ళందరూ నన్ను పొల్లు పొల్లు తిట్టుకుంటారు, తిడతారు. ఎందుకంటే అది వరకు నేను ఎగ్ పఫ్ తినమన్నా మూతి ఇక్కడ ముక్కు ముక్కు అక్కడ పెట్టేదాన్ని. అంటే వాళ్ళు అటు తిరిగి తింటా అంటే నేను ఇటు తిరిగి తినేది అన్నట్టు అంత ఘోరంగా.
అంటే మూత అక్కడే పెట్టేదా? అంటే మూతి ఇప్పుడు ముక్క అక్కడ పెట్టాట, మూత అక్కడ పెట్టారు తినే దగ్గర.
నోరు అక్కడ పెట్టినట్టు
మూతి ముక్కు అన్ని ఇక్కడనే పెడతాను, కాన్సన్ట్రేషన్ మెదడు కూడా.
ఇక్కడ
నేను కర్రీ పఫ్ తిని మళ్ళీ ఎగ్ పఫ్ తింటే అట్లా కొంచెం ఇట్లా ఉండేది అన్నట్టు. అప్పుడు తినకపోయేదాన్ని కదా, అంత ఇష్టంగా అనిపించక కొంచెం దూరం ఉండమనేదాన్ని.
అప్పుడు ఎంత తిన్నదో డబల్ తింటాంది ఇప్పుడు.
ఏదైనా నాకు ఏది ఏమైనా కానీ నాకు మూతి ఎక్కడ మూతి ఇక్కడ నాకు ఇక్కడ పెట్టరాదు.
వాళ్ళు కూడా అదే అంటారు.
ఇప్పుడైతే నా మూతి ఇక్కడనే ఉంటుంది, మూతి ఇక్కడనే ఉంటుంది.
నాకు కూడా ఇదే ప్లేస్లో ఉంటాయి కదా, అదే నాకు
అబ్బా
ఎన్ని సంవత్సరాలు తినలేదు నాన్ వెజ్? ఎన్ని సంవత్సరాలు తినలే?
ఓడిపోయిన బా నేను పెళ్ళి పెళ్ళి అయ్యి ఇక్కడికి వచ్చినాకనే వండడం తినడం.
అదే ఓ ఇరవై సంవత్సరాలు తినలేదు అనుకో, అంతకన్నా డబల్ తింటాను ఇప్పుడు.
వాళ్ళు కూడా అదే అంటారు. వాళ్ళు ఇంకా మేమన్నా మటన్ తినం కాదే, నువ్వు మటన్ నువ్వు తలకాయ అన్ని తింటారు నువ్వు అని తిడతారు నన్ను.
మా తలకాయ కూడా తింటానని చెప్పిపోయినావు ఇంట్లో.
ఇక ఏం తినడు ఏమో, ఇప్పుడు ఓడిపోయినా ఇక ఏం మాటలు వస్తున్నాయి నాకు.
ఏ చెప్పు
సరే మరి.
ఇప్పుడు గెలిచి గెలిచి గిద్దగానే మాట్లాడి మాటలు వస్తలేవంట అని ఏ గిద్దే ఉంటుంది.
తినేదాకా మాట్లాడింది.
కానీ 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 ఇప్పుడు తిను, ఇక నీకు సపోర్ట్ సపోర్ట్ అంటే ఎట్లా ఇవ్వాలి చెప్పు.
చప్పటి కొట్టు.
సపోర్ట్ కొట్టన్నా ఈ మైక్ పట్టుకున్నాక పక్కకు
వర్షి వర్షి
అయ్యో నాకు అసలే ఆయిల్ ఫుడ్ అంటే ఇష్టం ఉండదు.
పెట్టుకోటన్నా
మా ఆయన మా మమతకి ఇద్దరు నూనె నూనెల దేవునే ఇష్టపడతారు. అంటే మా అత్తమ్మ కూడా అంతే, వడ అంటేనే ఇష్టం. నేను మాత్రమే ఇడ్లీ దోశ ఇట్లాంటివి చెప్తా. వీళ్ళు బయటికి పోతే చాలు వడ బోండా ఇవే చెప్తా అంటారు.
చెప్తా. ఇప్పుడు అరిగేదాకా మాట్లాడుతున్నట్టవా? తిన్నది ముందుగా తిన్నది అరగన్నా అదా కథ.
చెప్తాను సరే.
ఇప్పుడు త్రీ అన్న వల్లే స్టార్ట్ చేయాలి. One two start. Start అన్న స్టార్ట్ చేయాలి, త్రీ అన్న స్టార్ట్ చేయాలని చెప్పి స్టార్ట్ చేసిళ్ళు. తిండి తిందామని ఉన్నారు. అయ్యో అయ్యో చట్నీ మొత్తం వచ్చింది చెల్లె. అమ్మా అంటే తెలివిగా తింటాంది. ఇజ్జత్ మీ సవాల్ వర్షి డిండిరి డిండిరి గుసగుస కాదు గట్టిగానే మాట్లాడాలి.
కమాన్ గుస గుస మమత క్లోజ్ అయిపోయినట్టే మమత.
డిండిండిరి డిండిండిరి అయిపోయిందంటే అది ఆగది, టకటక తింటది ఇంకా. తిను వర్షి తిను, కమాన్ తిను వర్షి తిను, టకటక తిను ఫాస్ట్.
మామూలు
అయ్యో వర్షి ఏమైంది? తిను.
తింటలేవు నువ్వు, ఇంకా తింటలేవు.
ఆ చెల్లె తింటాంది, తింటలేవు. ఏమైంది? రెండు రెండు తిను, మూడు మూడు తిను, ఐదు. అక్కడ చెల్లె ఐదు ఉన్నాయి, ఐదు ఇట్లా రెండు తిన్నది ఇప్పుడే. తిను, నీకు క్లూ కూడా ఇస్తానా. అరటి పండు నువ్వు తింటాను అని చెల్లె తింటాది, తిను. పొట్టు తీసాడు పెడతావా? గట్ల టైం వేస్ట్ చేస్తాను, తిను టకటక తిను. తినే. అయ్యో పొట్టు తీసాడు పెడతావా? ఇదేంది అది ఎండిపోనా?
కాదు తొందరగా ఆడను కానీ అట్లా
ఈ మధ్య రాసి ఫస్ట్ అరటి పండు తిను, అరటి పండు తిను, టెక్నిక్ వస్తుంది, టెక్నిక్ టెక్నిక్గా.
టెక్నిక్ వస్తుంది.
ఆ చెల్లె అరటి పండు తిన్నది. అయ్యో ఒక అరటి పండు తినేసింది ఆల్రెడీ.
తినలే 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 ఏ తినలే తినలే.
తిన్నది తిన్నది. సపోర్ట్ ఎట్లా ఇస్తారు మనిషి? ఓకేనా? అయ్యో ఓకే అంటే చెప్తా చెప్పదు. ఇప్పుడు చూసాం అందరికి ఓకే అనేది ఏమన్నది చెల్లె ఎట్లా సపోర్ట్ ఇచ్చిండ్రా మనిషికి? అయ్యో ఏమంటారు ఇంత పట్టింపు లేదు అబ్బా, ఎట్లా ఇంతగానో. ఒక మెల్ల కమన్ కమన్ అంటాడు ఎవరంటే మళ్ళీ
వెరీ టాస్క్ ఇది, వెరీ డేంజర్ లెవెల్ ఉన్నది. గట్ల తింటే వస్తుంది రామ.
తిను వర్షి.
ఆ వీళ్ళు ఫస్ట్ ఓవర్ అయిపోతా నేను చూస్తా, నోరు ఎవరు తెస్తావు?
ఏం కదా వీడియోలు చూసుకో తర్వాత. అరే ఏమున్నదిరా వీడియోలు చూడొచ్చు, ఏమున్నది.
రైటే కదా.
ఏది ఏది ఏది
అయిపోయింది అయిపోయింది. ఓకే ఓకే ఇక ఓకే అన్ని పడేసావారా? ఇక మధ్య పడక పడేసింది. దెబ్బకి ఎవరికి తెలియదు అనుకున్నది కానీ వీడియోలు అన్ని కనబడతాయి కాదురా. మొత్తానికి
సెకండ్ టాస్క్ నేనే వినడం జరిగింది. కాదు నువ్వు గమనించినవారా, నీ నాకు ఇష్టమైన తిండి పొట్టులో నువ్వు విన్నాను, నీకు ఇష్టమైన తిండి పొట్టులో నేను విన్నాను అదనమాట.
గెంతే బనానా. అవును, ఇష్టమైన అంటే బనానా ఇష్టం లేదు నాకు.
కాదు నువ్వు చట్నీ తినడానికి ప్రయత్నించినావు, నేను
చట్నీ
చట్నీ సపరేట్ చట్నీ ఫస్ట్ తాగిపోయినావు ఇదంతా. చట్నీ రెండు పెట్టిల్లా చెల్లకి,
ఇది
ఇల్లు ఇల్లు పోసుకున్నది.
దాన్ని పోసుకొని మరీ తిన్నది.
అయ్యో
అయినా గెలవలే,
అయినా గెలవలేదు. ఇక ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
చాలా బాగుంది, ఆనందంగా ఉంది.
ఇంకా లోపలికి పోలే అన్నం.
వర్షం ఇప్పుడు సంబరపడుతుంది ఇక. ఏ పండుగ ఒకటన్నా గెలిచిన డ్రా డ్రా అయినా ఇప్పుడు ఓడిపోతే ఇచ్చబోతుండే కదా.
ఇది డ్రా కదా,
చెప్పాల్సింది ఫీలింగ్ ఏంది?
చాలా బాగా ఆనందం అనిపిస్తుంది.
బాగా అంటే ఇప్పుడు నేను నేను మాట్లాడాలని చూస్తున్నారు, నేను మాట్లాడంగానే గెలిచింది కదా, అందుకనే ఇక మాటలు ఆపద ఆపద అంటే అనడానికి ఇప్పుడు.
ఇప్పుడు గెలిచిందినే మాట్లాడతారా మరి? ఎవరిదా గట్టిగా రాలే మాట, ఇంత
అవును,
నిజమే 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 నిజమే
హుందాతో రాలే. ఇప్పుడు చెల్లేంది ఒకటి గెలిచినావు నువ్వు, ఎందుకు ఇంత నర్వస్ ఉన్నావు? ఒకటి ఆల్రెడీ గెలిచినావు,
అవును.
బజ్జీలలో ఓడిపోవు నాకు చాలా.
ఎన్నిసార్లు ఓడిపోడు, ఒక నవిలి నవిలి వశపడలేదు, అయినా కానీ ఓడిపోయినా అని.
డిసప్పాయింట్ అనిపించింది.
నవ్వులే సగం మింగిన, సగం సగం మింగుతూనే ఉన్నా.
అవును అసలు అంటే నిజంగానే అంటే నేను
నీకు టైం వేస్ట్ ఎక్కడైందంటే నువ్వు చట్నీ పోసుకునే కదా టైం వేస్ట్ అయింది. అక్క ఏం చేసిందంటే చట్నీ అసలు యూజ్ చేయలే.
నేను చెట్లు లేకుండా అసలు బజ్జీ తినను తినా,
ఇది టాస్క్ ఇది. నువ్వు చట్నీలు
ఏ టాస్క్ అయినా.
ఇక చట్నీ తాగురా, కొంచెం తాగు.
కావాలా అవి కావాలా కొద్దిగా రావు గ్లాసులు పోసుకొని.
అన్న అన్నయ్య అన్నయ్యకి ఇట్లా తిట్టుడు చేయమంటే తిండి పోటీలో గెలవకపోతే అమ్మో తిడతాడని చెప్పి టక్కు టక్కు తింటాను మమత.
ఓడిపోయినాక చెల్లి ఇక్కడికి వచ్చి ఓడిపోతే ఇంటి వెనక పొలు పొలు తిడతాడట పాపం.
అవునట పాపం.
పాపం అందరు ఏమన్నా అట్లే అనుకుంటారు.
మొన్న చెప్పుకుంటా మొన్న చెప్పుకుంటే ఎడవ పట్టింది, ఇక ఖర్చు కొడితే తీరా అని చెప్పిన చెల్లెకి, ఎందుకంటే తుడుచుకోవడానికి
అయ్యా ఏడు చేస్తా
ఖర్చు
ఖర్చు ఖర్చు తుడుచుకోవడానికి అంటే ఓడస ఓదార్చ ఓదార్చలేక ఇక ఖర్చు ఒకటి కొనిస్తే ఇక తుడుచుకుంటావు కదా కళ్ళు ఏడతా అంటే వాడు
అంతగానే ఓదార్చలే కానీ ఖర్చు బయట కొనిస్తారంటాడు. అవును
ఐదు వేలు చిల్లర ఉంటుంది అక్క ఖర్చు.
తిడతా అంటే ఐదు వేలు చెల్లె ఖర్చు అది ఇక ఎందుకు
అవును అంటే ఆ గెలుపు కాదు బావ, గెలుపు ఓటలు ఓటములు సహజం. అటు గెలుపు నేను కాదు చెప్పాను నేను, గెలుపు ఓటములు సహజం, అవి రెండింటిని జీర్ణించుకోవాలి.
ఏ
జీవితంలో కూడా కష్ట సుఖాలు సుఖాలు సహజం.
అవును,
ఓడి అక్క
సుఖాలు ఉన్నప్పుడు ఆనందంగా, కష్టాలు వచ్చినప్పుడు మస్తు కుంగిపోవద్దు అనేది.
ఓడిపోయిన వాళ్ళకు అరుగుతలేదట,
అది జీర్ణించుకుంటే అరుగుతలేదు అన్నట్టు ఓడిపోతే.
అది కాదు కాదు అంటే జీవితంలో కూడా అంటే నేను నిజంగానే అటు కష్టం వచ్చినా తట్టుకోను. హ్యాపీ హ్యాపీనెస్ ఉన్నప్పుడు అయితే ఓకే దాన్ని జీర్ణించుకోగలుగుతా, కష్టం ఉన్నప్పుడు అస్సలు జీర్ణించుకోవాలని అన్నట్టు. ఇప్పుడు ఓటమిని కూడా కొంచెం జీర్ణించుకోవాలని, కాకపోతే లైఫ్ అంటే అన్నిటినీ తీసుకోగలిగేదే లైఫ్. అది మా ఆయన అట్లా మంచి హ్యాండిల్ చేయగలుగుతాడు, నేను అస్సలు హ్యాండిల్ చేయలేను, వెంటనే వచ్చేస్తా ఉంటుంది అనమాట.
కొంచెం అరుగుడు శక్తి బాగుంటుంది అన్నట్టు ఆయనకు.
సీరియస్గా మాట్లాడుతానే
కానీ ఇప్పుడు అన్నింటినీ జీర్ణించుకుంటా కానీ అప్పుడే వింత ఓడిపోయింది కొంచెం, ఇదివరకు వింత ఓడిపోయింది కొంచెం బాధ అనిపిస్తాను.
ఇదే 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 జీర్ణ
ఇంకా జీర్ణం కాలే.
ఇంకా జీర్ణం కాలేదు అసలు.
నేను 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 వెంటనే నవ్వలేను, అంటే ఓడిపోతే అసలు నేను నవ్వలేను అన్నట్టు ఒకటేసారి స్టక్ అయిపోతా.
ఇంకా అదే జీర్ణం అయితే లేదు
అది బావట్లే కాదు, అంటే తొందరగా మూవ్ ఆన్ అయిపోతాడు అంతే. ఇప్పుడు అది కొంచెం నెగిటివ్ అనిపించినా తర్వాత వెంటనే జోక్స్ వేసి నవ్వుతా ఉంటాడు. అట్లా ఉండాలి లైఫ్లో, ఎప్పుడు పాజిటివ్గానే ఉండాలి.
అంతే,
ఏదొచ్చినా అవి వస్తూనే ఉంటాయి, ఒకటే హ్యాపీనెస్ ఉండాలంటే ఉండదు కదా.
లైట్ తీసుకుంటూ ఉంటా. అంటే ఖచ్చితంగా ఇదైతే ఖచ్చితం. ఎందుకంటే ఎవరైనా నిజంగా నిజం చెప్పాలంటే ఓడిపోయిన ఓడి ఓడిపోవడం అనేది గెలుపు అనేది అది సహజం. నార్మల్గా మనం పోతున్న జీవితంలో ఎన్నో ఒడిదొడుకులు లాంటివి వస్తాయి అన్నట్టు, ఓటమి గెలుపులు అనేటివి వస్తూనే ఉంటాయి. అట్లాంటప్పుడు సంతోషం అంటే గెలిచినప్పుడు ఆనందపడతాం బాగానే సేపు, కానీ ఓడిపోయినప్పుడు కొంచెం ఎక్కువ తీసుకోను నేను. గెలిచినప్పుడు కూడా ఆనందపడతా కానీ అది అప్పటికే మర్చిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ టాస్క్ ఏంది, నెక్స్ట్ ఏంటిది, మళ్ళీ నెక్స్ట్ ఫ్యూచర్ ఏంది, అట్లాంటివి ఆలోచించుకుంటూ పోతాం ఏదైనా.
అవును. ఇంకా నీకు డామినోస్లో గుర్తుందా బాబు, ఎప్పుడైనా ప్రమోషన్ రాకపోతే అంతకన్నా పెద్ద పోస్టుకు ఎగ్జామ్ చదివి ఎగ్జామ్ రాసి ఆ ప్రమోషన్ కొట్టేది నువ్వు.
అవును,
అసలు అసలు అంతే. అంటే జీవితం గురించి తిండి పోటీలు అయితే ఇక సహజమే, ఒకరు ఓడిపోవడం ఒకరు. ఇప్పుడు ఇద్దరం పోటీ పెట్టుకున్నప్పుడు ఒకరు ఓడిపోవడం సహజమే కదా. అట్లా మరి మూడో టాస్క్లు ఎవరు గెలుస్తారు, మా మరదలు గెలుస్తారా నేను గెలుస్తారా చూద్దాం. తిండి పోటీని డిసైడ్ చేయబోతుంది అనమాట, విన్నింగ్ని, తిండి పోటీ విన్నింగ్ని డిసైడ్ చేయబోతుంది థర్డ్ టాస్క్. గేమ్ లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. గేమ్ వచ్చేసి ఇక్కడ ఎనిమిది గ్లాసులు.
గేమ్ పెట్టింది నేను.
చెప్పు మరి.
ఎనిమిది గ్లాసులు ఉన్నాయని నువ్వే చెప్పుకుంటారు. అన్నీ డీల్ చేస్తారు అనుకోవద్దు. ఏమో అంటించుకున్నావు కూర అంటుకున్నా కరెక్ట్ మూత కడుక్కోరాదు, నువ్వు మాట్లాడతానా?
నాకు
నిన్ను కూడా అడగలేదు దెబ్బకి నాకంటే అంటాను.
చెప్పు బావ.
ఓకేనా? అయితే ఫస్ట్ గేమ్ వచ్చేసి, గేమ్ రాకపోయినా వచ్చిన, ఓకేనా?
వచ్చేసి
ఇప్పుడు గ్రీన్ బాల్ అంటే నీది పడితే నీది అనేవారు, వద్దు ఇది వేరే చెప్తా. ఇక ఇప్పుడు ఇలా ఎనిమిది గ్లాసులు ఉన్నాయి. అయితే ఇక్కడ స్టెప్ పడి దానిలో పడాలన్నట్టు ఎవరు ఎక్కువ బాల్ పడితే వాళ్ళు విన్నరు. అదే అంటే ఫస్ట్ నువ్వు నీ దగ్గర ఐదు బాల్ ఉన్నాయి ఉన్నాయా? ఐదు బాల్ నువ్వు ట్రై చేస్తావు ఫస్ట్, దాని తర్వాత చెల్లె ట్రై చేస్తుంది, ఓకేనా? ఇట్లా ట్రై చేస్తే దాన్ని పడకుంటే పడదాకేస్తారు అంతే ఇక.
తర్వాత మళ్ళీ నెక్స్ట్
పడైతే పడకూడదు, పడదాకా అట్లా
This is task.
అంటే ఫస్ట్ ఫస్ట్ ఇద్దరు ట్రై చేస్తారు, దాని తర్వాత మళ్ళీ ఇద్దరు ట్రై చేస్తారు అట్లా.
విన్ని.
మళ్ళీ చెల్లెది కూడా సమానం కదా, మన ఇద్దరు నీది ఒకటి పడ్డది అనుకో, చెల్లెది ఒకటి పడ్డది అనుకో, మళ్ళీ ట్రై చేస్తారు. ట్రై అయితే మళ్ళీ మళ్ళీ ఆడాలి కదా.
మళ్ళా
ఇప్పుడు ఫస్ట్ ఎవరు ఆడాలి?
ఎందుకనే ఇవన్నీ?
ఫస్ట్ నువ్వు, ఓకేనా?
టాస్ అయ్యి టాస్ అయ్యి. నేనెందుకు ఇప్పుడు సమానంగా గెలిచినాం కదా, అప్పుడైతే ఒకవేళ విన్నింగ్ అయితే విన్నింగ్ అయితే
ఆ టాస్ ఎత్తా, టాస్ ఎత్తా.
ఇప్పుడు దీనికంటే ముందు గెలిచింది నువ్వే కదా.
ఇగో ఫస్ట్ ఇట్లా ఇట్లా వేయాలి అంతే, ఏం లేదు.
ఏంటి దేని గురించి టాస్క్?
ఇగో సింపుల్, ఫస్ట్ ఇట్లా వేయాలి, ఇగో ఇట్లా అట్లా పడది.
పడతలేదు.
పడకపోయిన వాళ్ళే మళ్ళీ ఇట్లా అనాలి, ఇగో ఇట్లా ఇంకోటి
అది కూడా
అయ్యో పడతలేదు,
అట్లా పడది పడది.
అది కూడా పడకపోయినా నర్వస్ కావద్దు అసలు.
పడకపోయిన వాళ్ళే నర్వస్ కావద్దు, మళ్ళీ ఇట్లా ఎత్తనే ఉండాలి.
అయ్యో పడతలేము, గ్లాస్ అడ్డం పడతలే కదా బాబా.
గ్లాసులు పడతాయి కదా,
అయ్యో
గ్లాసు పడితే మళ్ళీ మంచిగా పెడతాం, కానీ ఇక్కడ మేము ఉన్నాం కదా.
సరే
ఏ ఇల్లు ఇక ఇప్పుడు మీరు ఎట్లా ఆడతారా?
టాస్ అయ్యి బాబా.
వాడు పడ్డది,
మేము ఆడాలా?
అక్కడ ఉండి అయితే మాకు కూడా పడుతుంది.
ఇక్కడే ఉండేయాలి, ఈ మూలలు దాటద్దు.
ఎవరు ఎవరు ఫస్ట్ ఆడాలో టాస్ అయ్యి.
నీ టాస్
అట్లా కాకుండా ఇక్కడ చూడు, ఒకటి నువ్వు నెక్స్ట్ ఇదే ఏమి వేస్తుంది, మళ్ళీ నెక్స్ట్.
ఐదు వేసాక ఐదు వేయండి, ఏం కాదు.
ఇదే
అట్లా అద్దట
సరే అయితే అయితే ఒకటి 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 ఫస్ట్ నువ్వు వెయ్యి, ఫస్ట్ వెయ్యి,
ఓకే ఇది మంచిది పెడదాం.
నిల్చోటు
ఇక నిల్చుంటుంది అంతే.
అయ్యో
ఎట్లున్నాయి అట్లనే. ఓకేనా,
వెయ్యి
చూద్దాం ఇంకేమైనా.
స్టార్ట్.
అయ్యో
పల్లె.
నువ్వు సరే
ఓకే సరే నువ్వురా.
పల్లె అమ్మ వర్షి గుండె గలుక్కు
అమ్మో గుండె
కంగ్రాచులేషన్.
అంటుంది వర్షికి.
కలక్కు అన్నది నిజంగానే.
అరే పల్లె అన్నట్టే పల్లె.
సూపర్.
అబ్బా బరువు పెడతాయి పో బావా.
ఏ గిలాసులు పడిపోయారు ఇల్లుకెళ్ళి.
అంతే గట్టే ఉంటుంది.
వాటర్ పెట్టు బావా నిజంగానే.
ఆగమాగం కాకుండా నిమ్మలంగా ఆలోచించి.
లేదు
అయ్యో
అమ్మా
జస్ట్ మిస్.
జస్ట్ ఇలా పోయింది అసలు.
ఇట్లా వేయాలి.
నువ్వు ఆడకు బావా, కన్ఫ్యూజ్ అవుతాం మళ్ళీ.
నువ్వే నెక్స్ట్.
ఓ చెల్లి పెట్టది.
సూపర్.
అయ్యో
జస్ట్ ఏం కాదు ఏం కాదు.
గిలాసులు వాడేస్తాను కానీ అదెందుకు వాడతలేదు?
లాస్ట్ బాల్ అనేది
లాస్ట్ బాల్
అయిపోయింది.
ఒక్కటి ఒక్కటి
ఒకటి అయిపోయింది, గేమ్ అయిపోయింది.
అది గుడ్.
మొత్తం పడకుండాను మళ్ళీ ఫస్ట్ కాల్ నుంచి ఒకటి పడ్డాయి కాబట్టి
ఫస్ట్ కాడ నుంచి ఐదింటికి
అట్లా అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే చెల్లెకి ఫేవర్ ఎక్కడ ఎట్లున్నదో అట్లా చేసినట్టు బాగా. ఇప్పుడు ఒకవేళ నేను వేసి ఉంటే మళ్ళీ ఒక టాస్క్ పెట్టు.
లేదు పెట్టకపోదు ఖచ్చితంగా ఇంతే. ఎవరిది ఒకరు అంటే ఈ ఐదు ఐదు బాల్స్ ఉంటాయి కదా, దానిలో ఎవరు ఒకటి పడ్డా కానీ వాళ్ళు విన్నర్ అన్నట్టే.
విన్నర్ అన్నట్టే.
అట్లా లేకుంటే పడకుంటే డ్రా, లేకుంటే ఇద్దరిది చెరొకటి పడితే డ్రా. ఇప్పుడు తనది ఒకటి పడ్డది కదా, అందుకని డ్రా కాదు, ఖచ్చితంగా చెల్లె గెలిచింది, గెలవడం జరిగింది.
ఓకే
ఈ తిండి పోటీ కూడా
అబ్బా అరుగుతుంది కూడా ఇప్పుడు నాకు.
గెలిచిన సంబరంలో
పాపం పాపం వర్షి బాధని నేను చూడలేను, ఇంట్లో బాధపడాల్సి వస్తుంది ఇక.
ఇదండి ఆలు.
ఎందుకంటే ఓడిపోయినా ఓడిపోయినా అని ఓ రెండు మూడు సార్లు నన్ను కూడా తిడుతుంది, నాకు సపోర్ట్ చేయొద్దా అని.
అది ఎవరికి చెప్పుకోలేవు అనుకో.
అది ఎవరికి చెప్పుకోలేను ఇప్పుడు తప్ప ఇక మాట్లాడలేను. ఇది కూడా ఉత్సవం డిలీట్ చేస్తుంది, ఎందుకంటే ఇది ఎడిటింగ్లో కట్ చేస్తుంది, నాది పోతుంది, నాకు తెలిసి పోతుంది కావచ్చు అనిపిస్తుంది,
ఇది ఎడిటింగ్లో పోతుంది.
లేదు బాబా.
ఎందుకంటే వర్ష ఎడిటింగ్ చేసుకుంటుంది.
ఇదండి ఆలు బిర్యానీ బజ్జీ. ఇంకా గేమ్లో రెండిట్లో
కానీ అక్క డల్ అయిపోయింది ఎందుకో మరి. ఇవ్వరిదాకా గెలిచినప్పుడు గట్టిగా
నేను చెప్పినా కదా ఓడిపోతే ఆ ఎఫెక్ట్ నాకు నాకు ఉంటుంది ఖచ్చితంగా. మమతనే విన్ అవ్వడం జరిగింది. వదిన మద్దల పోటీలా మీరు మళ్ళీ ఆడి మీరు గెలిచిన అంటారు కాబట్టి జరగండి ఇక.
మీరు కూడా పెట్టుకుంటారా టాస్క్?
అది ఈ టాస్క్ అంతా ఆగమాగం ఉన్నది,
ఆగమాగం ఉన్నది.
అసలు వరడే లేదు.
మాకు మాకు పెట్టేటి ఆగమాగం పెడతారు అసలు మీరు కదా.
పెట్టినాక తెలిసింది.
మా మరదలే విన్ అవ్వడం జరిగింది. ఇంకా విలేజ్ ఎంకే టీవీలో స్కిట్లు అనేవి వస్తాయి. కొంచెం ఆగినాం అన్నమాట. స్వయాన అంటే మా ఆయన వల్ల పెదనాన్న చనిపోవడం జరిగిందనమాట. మా ఇంట్లోనే జరగడం అదంతా బాగా స్టక్ అయిపోవడం జరిగిందనమాట. ఎందుకంటే విలేజ్ MKTV కోసం అనేసి ఏదైతే థాట్లు కదా స్కిట్లు అనేవి థాట్లు రావాలి, తన మైండ్ ఫ్రీగా ఉంటేనే స్కిట్లు అనేవి ఆలోచించగలుగుతాడు అనమాట. సడన్గా దివాళీ తర్వాత మేము నోముకున్నాం, నోముకుని అయిపోయినాక పెద్ద మామయ్య చనిపోవడం జరిగిందనమాట. ఇక్కడే
వ్లాగ్లో పాపం దీపావళి వ్లాగ్లో మంచిగా మాట్లాడిండు మా పెద్ద మా పెద్దబాబు. దాని తర్వాత ఒక పది రోజులు ఐదారు రోజులనే చనిపోయిండు. ఇక మస్తు బాధ అనిపించింది. బాధ అనిపించి ఎటువంటి వీడియోలు అంటే ఎక్కువ వీడియోలు చేయలేదు. పాత వీడియోలు తిండి పోటీ అయినా పాత వీడియోలో మేము అప్లోడ్ చేసినాము.
స్కిట్లు అయితే అందుకని ఆ కారణం చేతనే కొంచెం స్టక్ అయిపోయినాం అనమాట. తర్వాత మళ్ళీ మా పెద్ద మామయ్య అట్లా జరిగింది, ఆ లెవెన్ డేస్ అదంతా అయిపోయింది. మళ్ళీ మా మేక మిల్లల్లోనే నానమ్మ అవుతుంది అనమాట, తను చనిపోవడం జరిగిందనమాట. ఇంకా అక్కడ తర్వాత మళ్ళీ మా రాచపల్లిలో అట్లా కంటిన్యూగా మూడు ఆ శుభ అశుభకార్యాలు జరగడం, మేము బాగా స్టక్ అయిపోయినాం అనమాట. ఒక ఒక ప్రశాంతమైన వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటేనే మనకు ఆలోచనలు వచ్చి స్కిట్లు అనేవి చేయగలుగుతాం, అందరు గ్యాదర్ కాగలుగుతాము. ఆ అనివార్య కారణాల వల్లనే స్కిట్లు అనేవి కొంచెం లేట్ అవుతున్నాయి తప్ప మొత్తమే ఆగిపోలేదు. ఖచ్చితంగా మున్ ముందుకు వెళ్తాము, అందరం మళ్ళీ గ్యాదర్ అయ్యి విలేజ్ ఎంకేటీవీలో ఇప్పుడు స్కిట్లు కంటిన్యూ అయితేనే ఉన్నాయి. మిమ్మల్ని నవ్వించే ప్రయత్నం అది కొనసాగుతూనే ఉంటుంది. అటు వ్లాగ్స్ ద్వారా ఇటు తిండిపోట్ల ద్వారా చిన్న ఎంటర్టైన్మెంట్ అందియడం ఇది వీటి వల్ల, ఇంకా విలేజ్ ఎంకేటీ ద్వారా చిన్నగా మీరు కొంచెం ప్రశాంతత కోరుకొని కొంచెం మీరు నవ్వుకోవడానికన్నా ప్రయత్నించడానికి మేము విలేజ్ ఎంకేటీ ద్వారా స్కిట్లు, కామెడీ స్కిట్లు అనేవి చేస్తూనే ఉంటాము. అవి కంటిన్యూ అవుతాయి. ఇదండి ఈ తిండి పోటీలో మాత్రం మా మరదలు విన్ అవ్వడం జరిగింది. అన్ని వీడియోస్ కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఈ చిన్న ఇబ్బంది వల్లనే మేము ఆగిపోవడం జరిగింది. అన్నీ వస్తాయి. Thank you.
Village ఎంకేటీవీలో వీడియోలు చూస్తూ నవ్వుతూ ఆనందించండి. ఇక నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తాం అనుకుంటానని నేనైతే అనుకుంటున్నా. ఖచ్చితంగా మిమ్మల్ని నవ్వించడానికి అయితే ట్రై చేస్తాం.
అట్లా సడన్గా జరగడం జరిగిందనమాట. మా పెద్దమామ ఏదైతే హార్ట్ స్ట్రోక్ వల్ల అసలు ఇవి ఏవి చెప్పొస్తలేవు. అప్పటి వరకు మన కళ్ళ ముందు తిరిగిన మనుషులు రేపు ఉంటారా ఉండరా అనేది తెలుస్తలేదు. ఎందుకంటే మేము దీపావళి మస్తు సంబరంగా నోముకున్నాము, మామయ్య కూడా మంచిగానే ఉన్నాడు. అసలు అంటే నొప్పి సడన్గా వచ్చిందనమాట. ఏమైతుంది మామయ్య అంటే నాకు ఇప్పటి నొప్పి కాదురా, ఇరవై సంవత్సరాల నుంచి నొప్పి ఇట్లానే వస్తుంది అని అంటే సరేలే మామయ్య హాస్పిటల్ పోయి మంచిగా తిరిగేస్తాడు అనుకున్నాం. కానీ ఇట్లా అయ్యి వస్తాడని అయితే మేము అసలు కలలో కూడా అనుకోలేదు. మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా ఇట్లా స్టక్ అయిపోయినట్టు అయిపోయింది అనమాట. అట్లా సడన్గా జరగడం నిజంగా ఈ గుండెపోట్లు ఇవన్నీ కంటిన్యూస్గా చిన్న చిన్న వయసు వాళ్ళని కూడా తీసుకొస్తానే. మా పెద్ద మామయ్య కూడా అంటే మేము ఆ దీపావళి బ్లాగ్లో కూడా మాట్లాడుకున్నాం, మా విజయ్ పెళ్లి సంబరం, విజయ్ పెళ్లి సందడి చేస్తాం అనుకున్నాం. కానీ మా మామయ్య పెద్ద పండుగ చేసుకుంటామని అయితే అనుకోలేదు. ఫ్యామిలీలో సడన్గా జరిగిపోయింది అట్లా అదన్నమాట. ఇంకా అంతే ఇక పెద్ద బాబు పెద్ద బాబు లేడు.
ఇక ఏదనుకున్నా మా పెద్దబాపు అని పిలవడానికి ఇక లేడిగా లేడు ఎప్పుడైనా.
నేను ఇంకా ఆ వ్లాగ్లో కూడా చెప్పినా, మా మా ఆయనకి అన్ని బంధాలు ఉంటాయి, కోడలు, కొడుకు, పెద్దబాపు, మామయ్యలు అన్నీ ఉంటాయి అని అనుకుంటే ఇంకా ఈ పెద్దబాపు బంధాన్ని దేవుడు తీసుకుపోయిండు. అట్లా అసలు అది ఇక చెప్పలేము. ఎందుకంటే ఎప్పటికీ పాజిటివ్నెస్నే మేము షేర్ చేసుకుంటాం కదా, నెగిటివ్నెస్ అనేది ఎందుకు అనేసి అట్లా అనుకొని మేము దానికి సంబంధించిన అవాయిడ్ చేసినాం. కాకపోతే చాలామంది అడుగుతా ఉన్నారు మీ తిండి పోటీలో కనబడతానే మీరు స్కిట్లు చేస్తలేరా అని అడగడం జరిగింది. అందుకోసమనే ఈ చిన్న క్లారిటీ ఇవ్వాలనేసి అనుకున్నాము. ఏదేమైనా మా వీడియోలు చూసి మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you. Bye bye.